అల్లు అర్జున్ సినిమా రిలీజ్ రోజు ఆ తొక్కిసలాటలో ఇబ్బంది పడ్డటువంటి బాబుని పరామర్శించడం జరిగింది. నిజంగా వాస్తవానికి బాబు పరిస్థితి అయితే చాలా క్రిటికల్గా ఉంది. డాక్టర్లు కూడా ఇంకా 2 వీక్స్ అయితే కానీ ఏం చెప్పలేమని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. బాధాకరమైన విషయం ఏంటంటే ఫ్యామిలీ మొత్తం అంతా కూడా అల్లు అర్జున్ ఫ్యామిలీ అభిమానులు. వాళ్ళు వెళ్ళింది కూడా ఏంటంటే ఎంతో సంతోషకరంగా మొదటి రోజు మొదటి షో అల్లు అర్జున్ సినిమా చూడాలని చెప్పేసి పట్టుదలతోని వెళ్ళారు. ఒక బాబు సిచ్యువేషన్ చూస్తుందంటే నిజంగానే కోమా నుంచి బయటకు వచ్చిన తర్వాత, ఇప్పుడున్న సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత చూస్తే అంతకన్నా షాకింగ్ న్యూస్ ఏంటంటే తల్లి లేకపోవడం అనేది ఎవరని కూడా ఊహించలేము. తన మరి బాబు దగ్గరికి అంటే మేము ఇన్ని రోజులు కూడా రాకపోవడానికి కూడా ఒక కారణం ఏంటంటే బాబున్న కండిషన్లో డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పేసి మేము కొంత ఆలోచన చేస్తాం. ఎందుకంటే వస్తా పోతా ఉంటే కూడా ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయని చెప్పేసి లోపల కూడా డాక్టర్స్ చెప్తా ఉన్నారు. ఎక్కువ మంది విజిటర్స్ వస్తే కూడా ఇన్ఫెక్షన్స్ వస్తాయి కాబట్టి కొంచెం ఆలోచన చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. అయితే నిన్న జరిగిన సంఘటనతో అల్లు అర్జున్ ఈ కేసులో అరెస్ట్ అయినటువంటి సంఘటనతో చూసినట్టయితే ఆయన ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్టుగా మొత్తం సినీ ఇండస్ట్రీ అంతా కూడా అల్లు అర్జున్ ఇంటికి దారి పడతా ఉంది, పరామర్శలు చేస్తా ఉన్నారు. అల్లు అర్జున్ జైల్లోంచి ఇంటికి అడుగు పెట్టగానే మొత్తం మీడియాలోనే చూసినాం, ఇంట్లోంచి పిల్లలందరూ గబుక్కున వచ్చి ఆప్యాయత అతుక్కున్నారని చెప్పేసి, కుటుంబం అంతా కూడా ఆప్యాయత అతుక్కున్నారని చెప్పేసి. నేను అల్లు అర్జున్ గారికి కానీ సినీ ఫీల్డ్ లో ఉన్నటువంటి వాళ్ళకి కానీ ఒకటే అడుగుతా ఉన్నాను, అక్కడ ఎంతైతే ఆప్యాయత ఉందో ఈ పేద బాబు విషయంలో కూడా అంతే ఆప్యాయత ఉంటుంది. తల్లిదండ్రులకు పిల్లలంటే అంతే ఆప్యాయత ఉంటుంది. మీరు ఆ హ్యుమానిటీని ఎందుకు మర్చిపోయారు, మర్చిపోతున్నారు? మీరు చేసుకుంటున్నటువంటి బిజినెస్, మీరు సినిమా అనేది ప్యూర్లీ బిజినెస్. మీరు ఎందుకు వచ్చారు అక్కడికి? మీ సినిమా ప్రమోషన్ కోసం వచ్చినారు. మీ సినిమా బాగా నడవాలని చెప్పేసి బెనిఫిట్ షోలు కూడా వేసుకొని ప్రజల దగ్గర నుంచి ఎక్కువ లాభాలు తీసుకోవడం కోసం మీ సినిమా కోసం, మీ ప్రమోషన్ కోసం వచ్చినారు. ఎందుకు మీ సినిమా ప్రమోషన్లో ఒక కుటుంబం ఎందుకు బలైపోవాలి? దానికి ఎవరు కారణం? మీరు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి. మాకు అల్లు అర్జున్ వ్యతిరేకం కాదు, లేకపోతే సినిమా ఫీల్డ్ కూడా వ్యతిరేకం కాదు. మేమందరం కూడా ఎవరో ఒకరికి హీరోలకు హీరోయిన్లకు ఎవరో ఒకరికి అభిమానులమే ఉంటాం. కానీ వల్ల ఆ ఇంటికి వెళ్ళి అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళి పరామర్శిస్తున్నటువంటి ధోరణి చూసినట్టయితే కొంత బాధాకరమైనటువంటి విషయం కనిపిస్తా ఉంది. అంటే పేదవాళ్లకు ధనికులకు తేడా చూపిస్తున్నారా, లేకపోతే సెలబ్రిటీ అనగానే సెలబ్రిటీ వెనుక ఉన్నటువంటి అభిమానులు అనగానే, లేకపోతే సెలబ్రిటీ వెనుక ఉన్నటువంటి ఇంకేదో చూసుకొని మీరు అభిమానిస్తున్నారా? ఈ సమాజంలో మేము గవర్నమెంట్లో ఉన్నాం. ప్రభుత్వ పరంగా మా ముఖ్యమంత్రి గారు చెప్పారు, పేద బిడ్డ అయినా ధనిక బిడ్డ అయినా ఒకే రకంగా చూద్దామని చెప్పేసి.